ఉమెన్ తయారు చేస్తూ ఉన్నారు. దాన్ని అనేక ఎగ్జిబిషన్ల ద్వారా మేము ఇప్పటికి రాష్ట్ర వ్యాప్తంగా మార్కెట్లో ఎగ్జిబిషన్లు పెడతా ఉన్నాం, అన్ని జిల్లాల్లో, అన్ని సిటీస్లో, అన్ని ప్రాంతాల్లో కూడా. ఇవాళ ఈ బెస్ట్ మార్ట్ సంస్థ వాళ్ళు వీళ్ళ ఆన్లైన్లోనే ఆ ప్రొడక్ట్స్ అన్నింటిని కూడా పెడతాం వల్ల డ్వాక్రా ఉమెన్కి చాలా వాళ్ళు ప్రొడక్ట్ చేసే, ప్రొడ్యూస్ చేసే వస్తువులన్నీ కూడా ఆన్లైన్ మార్కెట్ దొరుకుతూ ఉంది. చాలా సంతోషం. ఎందుకంటే ఇది MEPMA నుంచి అనేక ప్రోత్సాహం మహిళా డ్వాక్రా ఉమెన్కి చేస్తా ఉన్నాం. రాష్ట్రంలో కోటి మంది డ్వాక్రా మహిళలు ఉన్నారు. కోటి మంది డ్వాక్రా మహిళలకు మరి ఎంతో మంది అనేక ప్రొడక్ట్స్ తయారు చేస్తూ ఉన్నారు. వాళ్ళకి సరైన ప్లాట్ఫామ్ కూడా కొంతమందికి లేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇలాంటి ఆన్లైన్ మార్కెటింగ్, ఆన్లైన్ సర్వీసెస్ వచ్చినప్పుడు ఖచ్చితంగా అది బెస్ట్ మార్ట్ MEPMA కొలాబరేషన్తో, పార్ట్నర్షిప్తో పెట్టినటువంటి సంస్థ తప్పనిసరిగా సక్సెస్ అవుద్ది. దీన్ని బ్రహ్మాండంగా నిర్వాహకులు జాగ్రత్తగా చర్యలు తీసుకొని, జాగ్రత్తగా దృష్టి పెట్టి ఎక్కడ ఏ ప్రోడక్టు మరి ఫుడ్ ప్రోడక్ట్స్ కానీ, అలాగే మార్కెటింగు చిన్న చిన్న వస్తువులు కానీ, టాయ్స్ కానీ, ఇంకా మిగిలినటువంటి వస్తువులు కానీ అన్నింటిని ఆన్లైన్లో ఉంచి చక్కటి మార్కెటింగ్ సదుపాయం కల్పించి.
నేను Tej Bharat I A S, Mission Director, MEPMA Andhra Pradesh. MEPMA తరపున.
నెక్స్ట్ వన్ ఇయర్లో ఒక ముప్పై వేల మంది మహిళల్ని వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్దాలనేది టార్గెట్గా పెట్టుకుని వర్క్ చేస్తున్నాము. దీనిలో అనేకమైనటువంటి కార్యక్రమాలని మనం చేస్తున్నాము. లోన్స్ ఇచ్చి పదివేల రూపాయల నుంచి రెండు కోట్ల రూపాయల వరకు పద్నాలుగు రకాల స్కీమ్స్ ద్వారా లోన్స్ ఇస్తూ ఉంటాము. వాటి ద్వారా మహిళలతో రకరకాల వ్యాపారాలు పెట్టించడము, వాళ్ళకి ఉద్యోగాలు ఇప్పించేటువంటి యాక్టివిటీస్ అన్ని కూడా మెప్మాలో చేస్తాము. బేసికల్గా పవర్టీ ఎలివియేషన్ అన్ని ప్రోగ్రామ్స్ కూడా MEPMA ద్వారానే ఆంధ్రప్రదేశ్లో మున్సిపల్ ఏరియాస్లో ఇంప్లిమెంటేషన్లోకి వస్తుంది. దానిలో భాగంగా ఆగస్టు ఇరవయో తారీఖున గౌరవ ముఖ్యమంత్రి గారి సమక్షంలో ఒక అరవై డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్తో మనం ఎంఓయూలు ప్లాన్ చేసుకుని ఎగ్జిక్యూట్ చేయబోతా ఉన్నాము. అందులో one of the important program Best Mart. ఈ బెస్ట్ మార్ట్ అనేది ఆన్లైన్ ప్లాట్ఫామ్ అండి. వాళ్ళకి యాప్, వెబ్సైట్ ఉంటాయి. టెక్నికల్ గా వాళ్ళు ఫార్వర్డ్ లింకేజ్ అంటే ఏదైతే మన మహిళలు తయారు చేసే ప్రొడక్ట్స్ ఉంటాయో వాటికి ఒక నేషనల్ లెవెల్, స్టేట్ వైడ్ మార్కెట్ని ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ ద్వారా క్రియేట్ చేయడం దీని యొక్క ముఖ్య ఉద్దేశము. సో ఈ ప్లాట్ఫామ్స్ ద్వారా వచ్చే సేల్స్ ద్వారా వీరికి ఎక్కువ ఆర్డర్స్ రావడం, దాని ద్వారా ఎక్కువ ఆదాయం రావడానికి ఆస్కారం ఉంటుంది. ఇప్పుడు ఈ కామర్స్ లో మనం జస్ట్ మార్ట్తో పాటుగా ఇంకా అమెజాన్తో చేస్తున్నాము, ఫ్లిప్కార్ట్తో చేస్తున్నాము, తర్వాత my store అని చెప్పేసి ఓఎన్డిసి వారితో చేస్తున్నాము, GeM portal government of India పోర్టల్లో కూడా చేస్తున్నాము. అనేకమైనటువంటి డిఫరెంట్ డిఫరెంట్ అవెన్యూస్ ద్వారా మహిళల ప్రొడక్ట్స్ అన్ని కూడా ఆన్లైన్ పెడుతున్నాము. సుమారు ముప్పై ఐదు వేలు క్వాలిటీ ప్రొడక్ట్స్ మన రాష్ట్రంలో ఉన్నాయి. ఆ ప్రొడక్ట్స్ అన్నిటిని కూడా ఆన్లైన్ పెట్టి మహిళల యొక్క ప్రొడక్ట్స్కి ఒక దేశీయ మార్కెట్ని క్రియేట్ చేయాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమాలన్నీ టేకప్ చేస్తాం.
ఏ ఏ వెరైటీస్ ఉంటాయి సార్ దాంట్లో? ఏ ఏముంటాయి మహిళలకు సంబంధించిన?
అన్ని ప్రొడక్ట్స్ ఉంటాయి. ఇప్పుడు క్లోత్స్ ఉంటాయి, టాయ్స్ ఉంటాయి, ఫుడ్ ప్రొడక్ట్స్ ఉంటాయి, పికిల్స్ ఉంటాయి, తర్వాత ఆర్టిఫిషియల్ జ్యువెలరీ ఉంటుంది, పేపర్ ప్రొడక్ట్స్ ఉంటాయి, జూట్ బ్యాగ్స్ ఉంటాయి, క్లోత్ బ్యాగ్స్ ఉంటాయి. సో ఆల్మోస్ట్ ఒక seven thousand kind of products ఉన్నాయండి. ముప్పై ఐదు వేలు మనం తయారు చేస్తున్నవి ఏడు వేల ఐదు వందల రకాల ప్రొడక్ట్స్ని మనం సెగ్రిగేట్ చేసుకున్నాం. అవన్నీ కూడా ఆన్లైన్లో పెట్టి అమ్మకాలు క్రియేట్ చేస్తాం జరుగుతుంది.